ముసలిముండా కొడుకు కదా నువ్వు. నేను
హాయ్ ఫ్రెండ్స్, సీనియర్ నటుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మళ్లీ నోరు జారాడు, వార్తల్లో నిలిచాడు. గతంలో రాబిన్ వుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆస్ట్రేలియన్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ మీద నోరు పారేసుకున్న రాజేంద్ర ప్రసాద్ ఆయన మాటలకు అందరూ అప్పట్లో ఆశ్చర్యపోయారు. మరోసారి ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో చెప్పలేని బూతులు తిట్టాడు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ తీరును తప్పుబట్టారు, ఎన్నో విమర్శలు చేశారు. అయినప్పటికీ రాజేంద్ర ప్రసాద్ మా మధ్య ఉన్న చనువు, స్నేహం ఇదంతా మామూలే అని తనకు తాను సమర్థించుకున్నారు. ఈ రెండు వివాదాలు మరవక ముందే మరోసారి నటకిరీటి నోరు జారారు. సకుటుంబానాం అనే సినిమాకు సంబంధించిన ఓ కార్యక్రమం శనివారం హైదరాబాద్ లో జరిగింది. ఇందులో రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం కూడా నటించారు. ఈ సినిమా ట్రైలర్ ఆకట్టుకునేలా ఉంది. ట్రైలర్ చివరిలో ఎమోషనల్ డైలాగు చెప్పారు రాజేంద్ర ప్రసాద్. అయితే ఈ ట్రైలర్ విడుదల కార్యక్రమంలో ముసలి ముండా కొడక అంటూ బ్రహ్మానందం మీద నోరు జారారు రాజేంద్ర ప్రసాద్. నట కిరీటి తీరును వేదికపై బ్రహ్మానందం ఇబ్బంది పడినట్లు ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గతంలో నోరు జారిన తర్వాత తన ప్రవర్త ప్రవర్తన వ్యవహారాల శైలిని సమర్థించుకున్నట్టు ఈసారి కూడా రాజేంద్ర ప్రసాద్ సమర్థించుకుంటారే ఏమో చూడాలి. అయితే ప్రేక్షకులు మాత్రం రాజేంద్ర ప్రసాద్ ని తప్పుపడుతున్నారు. ఎంత సహ నటుడైనా స్నేహితుడైనా నలుగురిలో, అది కూడా ఓ పెద్ద వేదికపై ప్రేక్షకుల్లో బాగా గుర్తింపు ఉన్న నటుడు మరో ఫేమస్ నటుడు గురించి అలా మాట్లాడడం సబబు కాదని హితవు పలుకుతున్నారు. మరి కొందరైతే రాజేంద్ర ప్రసాద్ని ఏకి పారేస్తున్నారు. మున్ముందు అయినా ఇలాంటి వేదికలపై రాజేంద్ర ప్రసాద్ కాస్త నోరు అదుపులో పెట్టుకుంటే గౌరవంగా నిలబడుతుందని తీరు మార్చుకోవాలని చెబుతున్నారు. రాజేంద్ర ప్రసాద్ వయస్సు మీరింది, సిక్స్టీ నైన్ అనుకుంటా. బ్రహ్మానందం కూడా సిక్స్టీ నైన్. సహనటుడిని అలా వేదిక మీద అందరి ముందు ఎంత స్నేహితుడైనా కూడా ఆ వేరే వాళ్ళ ముందు పరువు తీయడం మంచిది కాదు కదా. ఇది ఈ తీరును రాజేంద్ర ప్రసాద్ తప్పకుండా మార్చుకోవాలి.
ఆ వీడియో ఏంటో మీరు కూడా చూడండి.
ఎంతోళ్ళమైనా మీ శిష్యులమే కదా.
కానీ ముసలిముండా కొడుకు కదా నువ్వు. నేను.